Friends, welcome back to our channel. మా అమ్మ అయితే ఈరోజు క్రిస్పీ క్రిస్పీగా చిప్స్ చేసిందంట. నేను అది ఎప్పుడు టేస్ట్ చేయలేదు, ఈ రోజే ఫస్ట్ టైం టేస్ట్ చేసిన. ఇంకెందుకు ఆలస్యం, క్రిస్పీ చేసేద్దాం రండి. చలో, ఎలా ఉంది చూస్తే నోరు ఊరిపోతుంది కదా. Please like and subscribe my channel. Thank you friends. మీరెవరెవరు చూస్తారు కింద చెప్పండి.
అదండి సంగతి. మా అమ్మాయి చెప్పింది నచ్చితే ఖచ్చితంగా మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఈ మధ్య నేను కొన్ని హిందీ రీల్స్లో ఈ స్నాక్స్ సెలబ్రిటీస్ తిని అబ్బా చాలా బాగుంది చాలా బాగుంది అంటే సరే ట్రై చేద్దామని ట్రై చేశానండి. అయితే మీలో ఎవరైనా ఇది స్నాక్ ట్రై చేసి ఉంటే మీకు ఎలా వచ్చింది, మీకు ఆ టేస్ట్ నచ్చిందా లేదా కామెంట్ చేయండి. నేను మాత్రం ఇది చేసేటప్పుడు ఎంత ఎగ్జైట్గా ఫీల్ అయ్యానో, అది తింటే మాత్రం అమ్మో ఇంకెప్పుడు చేయొద్దు అనిపించిందండి. అస్సలు అంటే అస్సలు నాకైతే నచ్చలేదు. మా పిల్లలు కూడా పాపం చిప్స్ ఏమో అని ఆరాటపడి తిన్నారు కానీ తినలేకపోయారు. మీలో ఎవరైనా ఈ స్నాక్ ఒకవేళ చేసుంటే మీకు ఎలా వచ్చింది, మీకు ఎలా నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ముందు ఆలు పీల్ తీసేసి ఇలా డీప్ ఫ్రైలా చేసేసామండి. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పించ్ కారం, దాంతోనే ఒక పించ్ చాట్ మసాలా వేసి మంచిగా కలిపేసి ఇలా నోట్లో పెట్టుకోగానే వాళ్ళు అబ్బా అబ్బా అంటే నేనెంత ఈజీగా ఉంది ఎంత బాగుందో అనుకొని ట్రై చేశాండి. కానీ డిఫరెంట్ టేస్ట్ ట్రై చేయాలనుకున్న వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్గా తినాలనుకునే వాళ్ళకైతే నచ్చుతుందేమో. నాకు తెలిసి అయితే చాలామందికి నచ్చపోవచ్చు. చేదు వచ్చిందండి ఇది. చేదు ఇష్టపడే వాళ్ళు మాత్రం నచ్చొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా సజెషన్ అయితే చేయకపోవడమే బెటరు. డిఫరెంట్గా తినాలనుకున్న వాళ్ళు మాత్రమే ట్రై చేయండి. మాకైతే నచ్చలేదు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.